సార్ నెక్స్ట్ ఇప్పుడు dil raju గారు కానీ, ఇప్పుడు మైత్రి మూవీస్ కానీ, సో వీళ్ళపైన IT raids అనేది అవుతున్నాయి. సో మీరు కూడా ఒక సీఏ కాబట్టి చెప్పండి సార్, ఏదైనా లెక్కలు అటు ఇటు తారుమారు ఏదైనా చేశారా సార్?
అవన్నీ తారుమారు లెక్కలు. సినిమా వాళ్ళు అంటే తారుమారు లెక్కలే, అందులో నో సెకండ్ థర్డ్. IT వాడు వెళ్ళినప్పుడు దొరికితే దొరికిన వాడికి దొరికినట్టు పండగ అంతే. వాళ్ళ దగ్గర లెక్క జమ ఉండదు, అన్నీ ఇష్టం వచ్చినట్టు బ్లాక్ మనీ కిందే చెప్తాను నేను.
ఓకే.
సినిమా వాడికి సంబంధించిన డబ్బులన్నీ బ్లాక్ మనీయే, అందులో వాడి వైట్ మనీ ఉండదు.
సినిమా ఫ్లాప్ అయిన నష్టాల్లో ఉన్నారు కదా సార్, అవి కూడా.
ఏ ప్రొడ్యూసర్ పోయాడు, ఏ డైరెక్టర్కి నష్టం వచ్చింది, ఎవరు ఏ సినిమా డైరెక్టర్ హీరోలు వెనక్కి డబ్బులు ఇచ్చారు. అప్పుడు కృష్ణ గారి సంగతులు విని వాళ్ళ మానబోడు చక్కగా డబ్బులు వెనక్కి ఇచ్చేవాడు అందరికీ, సినిమా పోయిందంటే. అలాంటి ఉదంతం వాడు చెప్పండి. ఆ దేవర సినిమా అవడానికి కడుపు కన్నా తినడు అవడం చూస్తాడు ఆచార్య సినిమా, ఆ ప్రొడ్యూసర్కి వాళ్ళకి డబ్బులు వచ్చేట. ఏంటి ఎక్కడి నుంచి వచ్చేస్తానే, ఎక్కడి నుంచి తమాషాలుగా ఉందా?
ఓకే. సార్ ఇక్కడ మనం ఇంకో మాట కూడా మనం వింటున్నాం. ఇప్పుడు dil raju గారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు హయాంలో
కాదండి, ప్రతి ఇండస్ట్రీకి ఒక లైన్ ఆఫ్ నియమావళి ఉంది. ఈ విధంగా చేయాలి, ఈ విధంగా ప్రాఫిట్ మాడ్యూల్, ఈ విధంగా జిఎస్టీలు కట్టాలి. ఈ ఏమి ఇస్తున్నాడో, ఏం ఇస్తున్నాడో, ఏం తీసుకుంటాడో అని టాగుణితలే. అలాంటి 400 కోట్లటే, ఇటుకి 100 కోట్లటే, ఇటుకి 50 కోట్ల, ఠా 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 ఎంతెంత ఎత్తేస్తారో తెలియదు, ఏటేటి చేస్తారో తెలియదు. అన్ని ఇలాంటి గ్రీన్ మ్యాట్ మీద పుల్లు సింహాలు తీసి సినిమాకి 400 కోట్లు బడ్జెట్ అంటాడు ఒకడు.
సార్ ఇప్పుడు ఎక్కడ IT raids జరిగాయి సార్, ఎంప్లాయీస్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడొకటి కాంప్రమైజ్ అవుతారు అన్నట్టుగానే మనం వింటున్నాం. dil raju గారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు క్లోజ్, మైత్రి మూవీస్లో టీడీపీ ఇన్వెస్టర్స్ ఉన్నారు, వీళ్ళిద్దరు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవుతారు అన్నట్టుగానే వింటున్నాం.
ఎలా అవుతారండి అది కాక IT సంస్థ అన్నది స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన కేంద్ర ఆధీనంలో ఉన్న సంస్థ. అలా ముఖ్యమంత్రులు నేను మీరు దాన్ని లాబింగ్ చేస్తానంటే ఈరోజు ఎవడో ఇలా ఉండరు. ఎవడో ఏదో పనికి మాలిన మాటలు మాట్లాడిన వాటి మీద మీరు మనం విశ్లేషణ. అందుకే అవి ఛానల్ చూడకండి సార్, వాళ్ళకి బుర్రలు పోయి ఉన్నాయి వాళ్ళకి
సార్ ఇప్పుడు సార్ వీళ్ళ గురించి చెప్పండి సార్. dil raju గారు ఏదైతే వాళ్ళు గేమ్ చేంజర్ మూవీ తీసి ఇప్పుడు సరిగ్గా మూవీ ఆడలేదని విన్నాం. కాకపోతే అక్కడ గ్రౌండ్ అయిన అకౌంటబిలిటీ ఎంతో మనకు తెలియదు. కాకపోతే వాళ్ళు ఇన్ని 150 కోట్లు వచ్చినాయి, 200 కోట్లు వచ్చినాయి అని ఇన్ని సంథింగ్ క్రోర్స్ అనేది వాళ్ళు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో వేశారు. వచ్చిన లెక్క వేరు, అక్కడ పోస్ట్ చేస్తున్న పోర్ట్రేట్ చేస్తుంది వేరు. అండ్ నెక్స్ట్ మైత్రి మూవీస్ గురించి మనం మాట్లాడుకుంటే పుష్ప 2, సో 2000 కోట్లని వాళ్ళు రికార్డ్స్ వచ్చింది అన్నారు. వాళ్ళు ఎంత పెట్టారు, ఎంత వచ్చింది కాబట్టి దేవుడు ఎరుకు. సో ఈ లెక్కలు తారుమారు ఉన్నాయని IT raids అనేది అవడం జరిగిందా?
ఖచ్చితంగా అంతే.
ఇంకేమైనా వేరే రీజన్స్?
అది వాళ్ళు చెప్పింది కూడా ఎక్స్ప్లెనేషన్ అసలు సింపుల్గా ఉండాలి. డిస్ట్రిబ్యూటర్కి అమ్మేసామంటారు వాళ్ళు. సినిమా 100 రూపాయలకి తీసాము, 150 రూపాయలకి అమ్మేసామంటాడు.
ఓకే. ఓకే.
ఆ 150 రూపాయలు కొనుక్కున్నోడికి ఎంత వచ్చిందో వాళ్ళ మీద రైడ్ చేయండి. ఈడోడి మధ్యలో ఈడు 100 రూపాయలు పెట్టినది అబద్ధం,
అవును.
50 రూపాయలు ప్రాఫిట్ వచ్చింది అబద్ధం. ఎందుకంటే 100 అబద్ధం, 50 అబద్ధం, 8 రైడ్ చేస్తారు IT వాడు వెళ్ళి.
ఇప్పుడు ఒరిజినల్గా మీకు ఉదాహరణకి నేను వర్కింగ్ క్యాపిటల్ ఎంత పెట్టాను, ఈక్విటీ క్యాపిటల్ ఎంత పెట్టాను, ఆర్ఓసీలు రిజిస్టర్ చేసి వస్తే దాన్ని బట్టి ఎవడన్నా ఈ కంపెనీ ప్రాఫిట్ ఎంత, లాస్ ఎంత, వీడు ఎక్కడి నుంచి స్టాక్ కొన్నాడు, వచ్చినాడు హీరో ఆడికి ఎంత డబ్బులు ఇచ్చాడు, నిజం చెప్పడు, ఆడ అంతకన్నా నిజం చెప్పడు.
అవును.
మ్యూజిక్ డైరెక్టర్ ఆడ కొట్టి డ్రమ్ములకి నేనెంత తీసుకున్నానో చెప్పడు, ఈడెంత ఇచ్చాడు ఆడ అంతకన్నా చెప్పడు. వీటిని పట్టుకుని ఎవడెవడో రేట్ చేస్తారు.
ఇంకా దొరికింది ప్రొడ్యూసర్ ఆయనే రైట్ చేయాలి, ఆ వాళ్ళ మీద రైట్ చేశారు
ఆడి కూడా చెప్తాడు, అన్ని పేపర్ కూడా రాశారు సార్, నాకేటండి ఈ సినిమా సార్ అంత గ్రీన్ మ్యాట్లో తీసాం. బాహుబలి ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళారు అనుకోండి సార్ ఉదాహరణకి రైడ్కి, సార్ అంత గ్రీన్ మ్యాట్ ఆ ఏనుగులు అలాగే గుర్తు మీద మరీ టూ మచ్ ఉన్నారు సార్, ఇదే కార్టూన్ నెట్వర్క్ సినిమా తీసాను సార్, నాకు 10 కోట్లు అయిందంటే.
అది Ramoji film city shoot,
Ramoji film city ఇంకా సెట్లు కూడా ఉన్నాయి సార్, సార్ సందర్శకులు వెళ్తారు, నా మీద 10 రూపాయల టికెట్లు కూడా అమ్ముకుంటుండే అని చెప్తాడు. ఏం చెప్తారు మీరు దానికి?
అయితే నాకే డబ్బులు రావాలి,
నాకే డబ్బులు రావాలి సార్, ఆ ఏనుగులు కాటికి దానాలు పెట్టాను అంటే సార్ వాళ్ళ నమ్మని వాడు చెప్పాడు సార్. దానికి ఫిలిం ఛాంబర్ అలా మాధవిలా తెలియ ఫిలిం ఛాంబర్కి కంప్లైంట్ ఇచ్చినట్టు ఉంటుంది. వాళ్ళే ఏడు చేయాలి తెలియక ఎంగిలాగలు ఏరుకుంటుంటే వీళ్ళు వెళ్ళి కంప్లైంట్లు ఒకటి వాళ్ళు అడిగి పెద్ద తీసి మార్కాలన్నట్టు. ఈ పడితే రేవంత్ రెడ్డి గారితో సొట్టరకాలు ఏడు చేస్తారు. పవన్ కళ్యాణ్ కూడా నీకు వెనకాల రెడ్డి dil raju కదా, dil raju రెడ్డి వీళ్ళు జగన్మోహన్ రెడ్డిని మాట్లాడన్నప్పుడు ఏమైంది, ఎలవా ఎలవా అని చెప్తారు వాళ్ళకి. వాళ్ళు పట్టుకుని మీరు సినిమా వాళ్ళు తీసి మార్కాలని అనుకుని వాళ్ళ ఫ్యాన్స్ ఉంటారు సార్ అమాయకంగా, వాళ్ళు చెప్పండి వాళ్ళు మా హీరో గారు దేవుడు అంటారు. వాళ్ళందరికీ నాకు అలా సినిమా నాగార్జున సినిమా ఒకటి ఉంటుంది, అందులో పృథ్వీ వాడు హీరో, ఆడు ఫ్లైట్లో ఉంటాడు, అంటే టెర్రరిస్ట్ అటాక్ అవుద్ది, వీడి పక్క కూడా ఆడి ఫ్యాన్ అన్నమాట, ఆ పృథ్వీ గాడికి ఫ్యాన్ ఉంటాడు ఆడు. సార్ ఏంటి సార్ ఇలా ఆఫ్టర్ ఆల్ వచ్చిన వాళ్ళందరినీ మీరు తిరిగేసి కొట్టేస్తారు, వాళ్ళ సినిమాలో కొట్టారు ఇలా కొట్టారు అని ఆడు ఊహించుకుంటూ ఉంటాడు. వీడికి మొత్తం గడగడ గడగడలు ఆడుతూ ఉంటాడు, వీడికే ఫస్ట్ భయం, అమ్మా నేను చంపేస్తారా నువ్వు నోరు మీరే బాబు అని పక్కన బతిమాలుతూ ఉంటాడు. అదే అది ఒరిజినల్ ఎబిలిటీస్ ఆఫ్ హీరోస్. అంచేత వాళ్ళు నమ్ముకుని ఏదో ఊహించుకుని వాళ్ళు నీకు లక్షాలు చెప్తున్నాను, ఆ ఏసీ రూమ్ నుంచి బయటికి రాడు, వస్తే కార్వాన్ ఎక్కి కూర్చుంటాడు, ఆ షార్ట్ మధ్యలో దింగమంటారు పోతారు. ఈ లేట్ అనుకుంటారు అంటే సినిమాల్లో నటించింది అంత నిజ జీవితం అనుకుంటే ఏటి ఉండదు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.